హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. Welcome to my channel. ఈరోజు రాగి రాగి సంకటి అలాగే చికెన్, ఈ రెంటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. అలాగే రాగి సంకటి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. మనం టిఫిన్లు ఏమీ లేకపోతే అలాగా ఉప్మాలు అవి ఇవి చేసుకుంటూ ఉంటాము. కానీ ఈ రాగి పిండితో ఏదో ఒకటి ఐటెం చేసుకొని మనం వీక్లీ టూ టైమ్స్ ఇలా తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనం ఇది కంటిన్యూ చేయాలి, హెల్త్కి బాగుంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. నేను ఈ కప్పుతో ఒక కప్పు రైస్ వేసాను. మనం మామూలు డైలీ వండుకునేది రైస్, ఏ రైస్ అయినా చేసుకోవచ్చు. ఇది నేను శుభ్రంగా కడిగేసి నానబెట్టాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. ఇప్పుడు అదే కప్పుతో ఎనిమిది కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే పిండి రెండు కప్పులు పిండి, ఒక కప్పు రైస్, మూడు కప్పులకి ఎనిమిది కప్పులు వాటర్ పడుతుంది. ఇదిగో ఎనిమిది కప్పులు వాటర్ వేసాను. ఇదిగో చూడండి, పిండి రెండు కప్పుల పిండి అనమాట. ఈ రెండు కప్పుల పిండి ఒక నలుగురు ఐదుగురి వరకు వస్తుంది. ఐదుగురి వరకు కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వాటర్ మరుగుతుంది కదా, ఇదిగో మరిగింది కదా. ఇప్పుడు ఈ రైస్ నిదానంగా వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మనం ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడకకుండా మామూలుగా ఉడకాలన్నమాట. ఇలా మొత్తం అంతా ఉడికించేసుకోవాలి. ఇలా చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా. మనం రైస్ మాత్రం హైలో పెట్టుకోవచ్చు. పిండి వేసిన తర్వాత మాత్రం మీడియంలో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఉడకలేదు చూడండి, రైస్ ఇలా కనిపిస్తుంది కదా. అదిగో ఇప్పుడు చూస్తే కరెక్ట్గా ఉడికిందండి. ఇంకెంతకంటే మెత్తగా ఉడకకూడదు అనమాట, అలా సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్లో మనం పిండి పక్కన పెట్టుకున్నాం కదా, కొలుసుకొని అది ఆ పిండి వేసేసుకోవాలి. ఈ అన్నంలో పిండి వేసేసుకోవాలి. అయితే మనం ఈ రాగి పిండి వేసిన తర్వాత మనం అస్సలు కలపకూడదు. ఇలా వేసేసుకొని సాల్ట్ వేసుకుందాము. మరీ సాల్ట్ మనకి సరిపడ కాకుండా కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇలా ఉన్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. అది లోపల నుంచి దానికి అదే అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట, మనం కలపకూడదు. ఇదిగో చూడండి ఎలా ఉందో, లోపల నుంచి ఇలా చేస్తూ ఇలా ఉడుకుతూ వస్తుంది కదా. ఇప్పుడు ఇంకో టూ మినిట్స్ మనం ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి చాలా వరకు అయిపోయింది కదా. ఇప్పుడు మనం కలుపుకోవాలి. ఇలా రైస్ పూర్వకాలాన్ని ప్రతి ఒక్కరు ఊళ్ళల్లో ఇలాగే చేసుకొని తినేవాళ్ళు. అందుకే వాళ్ళు అంత బలంగా అంత ఇదిగా ఉండేవాళ్ళు అనమాట. ఇలా చూడండి దగ్గరగా అయిపోయింది. ఇంకా గీ వేసుకుంటే వేసుకోవచ్చు. ఇదిగో ఇలా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ పక్కన చికెన్ కూడా అవుతుంది. చికెను రాగి సంకటి ఈరోజు టిఫిన్ అనమాట.
అది ఇంకా కొంచెం అవ్వాలి. ఇప్పుడు ఇది ఇంకా అయిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇది చేతికి నెయ్యి రాసుకొని ఉండలు చుట్టుకోవచ్చు, కానీ నాకు చెయ్యి మండిపోద్ది అనేసి నేను ఏం చేశానంటే ఒక బౌల్కి అది గీ రాసాను. ఈ రాసి ఇందులో ఈ రాగి సంకటి పెట్టేసుకొని బోర్లించేసుకోవటమే, నీట్గా ఉంటుంది. అప్పుడు ఎలాగైనా తినచ్చు, కానీ చూడటానికి కొంచెం బాగుంటుంది కదా అని నేను ఇలా చేశానన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇది మేము డైలీ రాగి జావ తాగుతాము, కాకపోతే ఇది చేసుకునే రోజు మాత్రం అలా తాగమన్నమాట. ఇది చూడండి, ఇప్పుడు ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇప్పుడు అన్నిటికీ కూడా ప్లేట్లో ఎలా వేసాను అందరికీ. ఈ ఈ గరిటకి గీ రాసి కొంచెం ఇలా పెట్టాను, ఎందుకంటే చికెన్ వేస్తాను కదా అందుకని. ఇప్పుడు చికెన్ వేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక చికెన్తోనే కాదు, మనం చట్నీతో తినొచ్చు, అలాగే పప్పు, పప్పుచారు దేనితోనైనా సరే తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఒక రాయలసీమే కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇదే తింటున్నారు. చూసారా, బాగుంది, చాలా తినాలనిపిస్తుందా? ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ హెల్తీగా ఉండాలంటే ఇలాంటివన్నీ కూడా మనం పిల్లలకు కూడా అలవాటు చేస్తూ ఉండాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.